ప్రస్తుతం జరుగుతున్న దులీప్ ట్రోఫీ క్వార్టర్ ఫైనల్స్ రౌండ్లో 4 జట్లు ఒకదానికొకటి తలపడుతున్నాయి. ఈ మ్యాచ్లో east zone versus north zone జట్ల మధ్య మ్యాచ్ జరుగుతుంది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన నార్త్ జోన్ జట్టు తొలి ఇన్నింగ్స్ను 405 పరుగులు ముగించింది. ఆ తర్వాత బ్యాటింగ్ ప్రారంభించిన ఈస్ట్ జోన్ జట్టు కేవలం 230 పరుగులకి ఆల్అౌట్ అయింది. దీంతో 175 పరుగుల వెనుకంజలో నిలిచింది. జమ్మూ కాశ్మీర్ ఫాస్ట్ బౌలర్ అయిన అకీబ్ నబీ ఈస్ట్ జోన్ జట్టుకు ఇంత తక్కువ స్కోర్కి పరిమితం చేయడంలో కీలక పాత్ర పోషించాడు. తొలి ఇన్నింగ్స్లో అకీబ్ కేవలం 28 పరుగులకు 5 వికెట్లు పడగొట్టాడు. ఇందులో వరుసగా 4 బంతులు 4 వికెట్లు ఉన్నాయి. ఇందులో అలాగా వరుసగా వికెట్లు తీసి చరిత్ర సృష్టించాడు. దీంతో దులీప్ ట్రోఫీ చరిత్రలో ఈ ఘనత సాధించిన తొలి ఆటగాడిగా నిలిచాడు. 53వ ఓవర్ వేయడానికి వచ్చిన అకీబ్ అలీ ఈ ఓవర్ 4వ బంతికి విరాట్ సింగ్ను పెవిలియన్కు దారి చూపించాడు. తర్వాత వచ్చిన మనీష్ని కూడా మొదటి బంతికి అవుట్ చేశాడు. చివరి బంతికి ముక్తార్ హుస్సేన్ను అవుట్ చేయడం ద్వారా అతను తన తొలి హ్యాట్రిక్ని పూర్తి చేశాడు. మళ్ళీ 55వ ఓవర్ వేయడానికి వచ్చిన అకీబ్ మొదటి బంతికి సూరజ్ సింధు జైస్వాల్ వికెట్ తీసుకున్నాడు. ఇలాగా వరుసగా 4 బంతుల్లో 4 వికెట్లు తీసిన ఘనత తనకి దక్కింది. నబీ చేసిన ఈ డేంజరస్ దాడి కారణంగా తూర్పు జోన్ అంటే ఈస్ట్ జోన్ జట్టు చివరి 5 వికెట్లకు కేవలం 8 పరుగులు మాత్రమే చేసి పడిపోయింది. ఈ మ్యాచ్లో అకీబ్ నబీ కాకుండా హర్షిత్ రాణా కూడా 2 వికెట్లు తీగా మన హర్షదీప్ సింగ్ కూడా ఒక వికెట్ తీసుకున్నాడు. దులీప్ ట్రోఫీ వరుసగా 4 వికెట్లు తీసిన తొలి ఆటగాడిగా ఇక అకీబ్ నబీ భారత ఫస్ట్ క్లాస్ క్రికెట్ చరిత్రలో వరుసగా 4 బంతుల్లో 4 వికెట్లు తీసిన ఘనత సాధించాడు. అయితే ఇతన్ని చూసిన వాళ్ళందరూ కూడా ఇతను ఒక జహీర్ ఖాన్గా భారత జట్టుకు మారిపోతాడా అంటూ కూడా అందరూ ప్రశ్నిస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.